నమస్తే, నా పేరు చంద్రమోహన్ రెడ్డి. ఇది మాది కేడిఆర్ ఫార్మ్స్. ఇది వచ్చేసి పోతారం విలేజ్, మూడుచింతలపల్లి మండల్, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ లొకేషన్లో ఉంటుంది.
ఎప్పుడు పెట్టారు సార్?
ఈ ప్లాంటేషన్ వచ్చేసి మళ్ళీ రీప్లాంట్ ఏరియా. ఇది రీప్లాంట్ అంటే మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి పెట్టాము. ఇది ఎయిటీన్ ఎకర్స్లో ఉంది. మూడు వెరైటీలు ఉన్నాయి మా దగ్గర ఇక్కడ. ఒకటి ధనాకా వెరైటీ, ప్రస్తుతం ఇది చూస్తుంది ధనాకా వెరైటీ, ఇంకోటి మాణిక్ చమన్, ఇంకోటి ఎస్ఎస్ఎన్ వెరైటీ. ధనాకాలో కొద్దిగా పండు లావు వస్తుంది, గట్టితనం ఉంటుంది ఇందులో. ధనాకా వెరైటీ గట్టితనం బాగుంటుంది, తినడానికి కూడా క్రిస్పీగా ఉంటుంది. మాణిక్ చమన్ వెరైటీ ఏమో ఒక కాయ పొడుగ్గు వచ్చి దా లుక్ బాగుంటుంది. ఎస్ఎస్ఎన్ వెరైటీ కూడా సేమ్, అది కూడా పొడుగ్గా ఉంటుంది కాయ.
అంటే ఇది
కాయ పొడవులోనే తేడా అంతే. టోటల్ సీడ్లెస్ వెరైటీ మనది ఇది. పండు మనకు harvesting వచ్చేసి కటింగ్ చేసిన తర్వాత నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల తర్వాత harvesting మొదలు పెడతాము. ఒక్కసారి కట్ చేసినాక మనకి ఇంట్లో మామూలుగా ఇంటి వాతావరణంలో ఒక పదిహేను రోజుల దాకా నిల్వ ఉండ ఉంచుకోగలుగుతాం క్వాలిటీ అయితే. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే మా దగ్గర స్ప్రే కంట్రోల్ ఉంటుంది, కెమికల్ స్ప్రే. అంటే తినే తినే కొయ్యడానికి ముప్పై రోజుల ముందు నుంచి మేము స్ప్రేలు చేయడము ఆపేస్తాం, కెమికల్ స్ప్రేలు చేయడం ఆపేస్తూ ఉంటాం. దానివలన మనకు తినేటప్పుడు ఇందులో కెమికల్స్ ఉన్నాయని భయపడాల్సిన అవసరం లేదు. కెమికల్ ఫ్రీ పద్ధతి ఇది. ఈ వెరైటీ వచ్చేసి మేము మహారాష్ట్ర నుంచి ఫెచ్ చేసాము. అక్కడ ఫార్మర్స్ డెవలప్ చేసేది ఇది. వాళ్ళ ద్వారా మేము తెలుసుకొని దీని గురించి తెలుసుకొని తెచ్చుకున్నాము. జనరల్గా మొక్క అంటూ అంటు మొక్కలు తెచ్చి పెడతాం మేము, అంటు కట్టినవి వెరైటీస్. అది జనరల్గా అక్టోబర్ నవంబర్లో నాటుతాము. మళ్ళీ అక్టోబర్ నవంబర్లో క్రాప్ ప్రూనింగ్కి వచ్చేస్తుంది. క్రాప్ ప్రూనింగ్ అయిన తర్వాత నాలుగు నెలల్లో పంట, అంటే మళ్ళీ ఒక ఏడాది, మళ్ళీ ఏడాదిలో మార్చి ఫిబ్రవరిలో మనకు క్రాప్కి వచ్చేస్తుంది. ఒక క్రాప్ ఒక సంవత్సరం మొత్తం పెరగడానికి వెళ్ళిపోతుంది, చెట్టు పెంచడానికి వెళ్ళి తర్వాత కటింగ్ చేసిన కాడ నుండి నూట ఇరవై రోజులకు పండు మక్కుతుంది మనకు. ప్రజెంట్ మార్కెట్ మాకు హైదరాబాద్ దగ్గర కాబట్టి మాకు హైదరాబాద్, మళ్ళీ మిగతా స్టేట్స్ నుంచి కూడా వస్తారు. ఆంధ్రాకు కూడా వెళ్తుంది, ఇక తమిళనాడుకు కూడా వెళ్తుంది. మా మాకు బయర్స్ మా ఫామ్కే వచ్చి తీసుకెళ్తారు ఇక్కడికి. కాస్ట్ ప్రజెంట్ వచ్చేసి thirty to forty rupees, fifty rupees దాకా కూడా ఉన్నది ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్. యావరేజ్గా అయితే మాకు థర్టీ ఫైవ్ థర్టీ మధ్యలో వస్తుంటుంది అండి. ఆ one month one to two months మాకు క్రాప్ వస్తుంది. ఇది మేము పన్నెండు నుంచి పదిహేను టన్నులకు మేము చేస్తూ ఉంటాము మాకు దిగుబడి.
అంటే ఎన్ని
స్టార్టింగ్ ఇయర్ నుంచి, స్టార్టింగ్ ఇయర్లో కొద్దిగా తక్కువ ఉంటుంది ఫస్ట్ ఇయర్లో, తర్వాత రెండో సంవత్సరం నుంచి మంచి క్రాప్ ఉంటుంది. ఆర్గానిక్ అంటే ఈ మధ్య మాకు మట్టి సేద్యం వచ్చింది.
మట్టిగా అంటే ఫర్టిలైజర్స్ రీప్లేస్మెంట్గా మట్టి అది వేయడం మొదలు పెట్టారు ఇప్పుడు. అదొక్కటే పాసిబుల్ ఇప్పుడు. పెస్టిసైడ్స్ అనేది మేము వాడుతున్నాము, కానీ మేము పిహెచ్ఐ అనేది మెయింటైన్ చేస్తున్నాం. పిహెచ్ఐ అంటే పోస్ట్ హార్వెస్ట్ ఇంటర్వెల్ ప్రతి కెమికల్కి మేము మెయింటైన్ చేస్తున్నాము. ద్రాక్షలో అది ఒక్కటే మాకు ఆప్షన్ ఉంటుంది. పెట్టిన తర్వాత గ్రోత్కు ఏ ఏ టైంలో ఈ గ్రోత్కు సంబంధించి ఒకసారి గ్రోత్కు కేన్ గ్రోత్ కోసము మనం ఫర్టిలైజర్స్ వేయాల్సి వస్తుంది. ఆ తర్వాత మ్యాచ్యూరిటీ కోసము కొన్ని ఫర్టిలైజర్స్ వేయాల్సి వస్తుంది. మధ్యలో రెస్ట్ పీరియడ్ వస్తుంది. రెస్ట్ పీరియడ్ అయిపోయినా మళ్ళీ క్రాప్ ప్రూనింగ్ చేసినాక మళ్ళీ గ్రోత్, మళ్ళీ పిందె పట్టాక ఒక రకము, అట్లా ఫర్టిలైజర్స్ సంవత్సరంలో ఆరు ఆరు నెలల నుంచి ఏడు నెలల వరకు ఫర్టిలైజర్స్ వేస్తాం. harvesting అయిన తర్వాత ట్వంటీ డేస్ మేము ప్లాంట్కి రెస్ట్ ఇస్తాం. ఆ రెస్ట్ టైంలో కావాల్సిన ఎరువులు అవన్నీ వేసేసుకొని మళ్ళీ బ్యాక్ ప్రూనింగ్కి వెళ్ళిపోతాము. ఇది ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చు అనేది మనకు ఎకరాకు యావరేజ్గా నాలుగు నుంచి ఐదు లక్షల దాకా అవుతుంది. ఇది ఇందులో మా దగ్గర స్పేసింగ్ వచ్చేసి eight and half by six, eight and half line to line, plant to plant six అంటే ఫైవ్ ఫీట్స్ లాగా పెడతాము. ఇందులో కడీలు వచ్చేసి రెండు వందల ఇరవై కడీలు, ఇరవై ఐదు కడీల దాకా వస్తుంది. ఒక కడికి ఐదు కేజీల చొప్పున మనకు జిఏ వైర్ పడుతుంది యావరేజ్. అంటే ఒక టన్నున్నర నుంచి రెండు టన్నుల వరకు వైర్ పడుతుంది మనకు. పెట్టుబడి మొదటి క్రాప్ మనకు ఒక ఫిఫ్టీన్ టన్స్ ట్వెల్వ్ టన్స్ పైన వస్తే మనకు కొద్దిగా పెట్టుబడులు అనేది కలిసి వస్తాయి. సెకండ్ ఇయర్ నుంచి రేటు బాగుంటే సెకండ్ ఇయర్ నుంచి మనకు ఖచ్చితంగా ఇందులో రికవర్ అయిపోతాం మనం. హైదరాబాదులో ముఖ్యంగా మేము మార్కెటింగ్ ఏమి ఉండదు, మాకు దగ్గరికి వచ్చి వ్యాపారస్తులు తీసుకెళ్తూ ఉంటారు. సిటీ నాలుగు మూలల నుంచి వచ్చి తీసుకెళ్తారు. గ్రేప్ అనేది కొద్దిగా ఫస్ట్ ఇనిషియల్ ఖర్చు ఎక్కువ కాబట్టి కొద్దిగా అక్కడ వెనకబడతారు. ఇలా ప్రభుత్వము ఇంకా సబ్సిడీస్ అవి పెంచి ఇస్తే ఈ గ్రేప్ ఎప్పటికైనా బాగుంటుంది. ఇప్పుడు అప్పుడు స్టార్ట్ చేసి సబ్సిడీ స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికే ఖర్చులు చాలా పెరిగిపోయినాయి. అప్పుడు ఎకరాకి రెండున్నర లక్షలు అయిపోతుండే, ఇప్పుడు నాలుగు లక్షల పైన అవుతుంది కాబట్టి ఖర్చులు పెరిగినాయి దీంట్లో. మళ్ళీ అన్ని పెస్టిసైడ్స్ కూడా ఖర్చులు బాగా పెరిగినాయి మాకు. మొక్కకు అని ఇవ్వలేదు కానీ వాళ్ళు ఎకరాకని ఇస్తున్నారు, అందులోనే కవర్ అవుతుంది ఖర్చులోనే. మనము ఇది రూట్ స్టాక్ ద్వారా మనం పెంచుతున్నాం కాబట్టి రూట్ స్టాక్లో ఇప్పటి వరకు రికార్డ్ అయితే మాకు ఎయిటీన్ ఇయర్స్ వరకు చూసాము, ఇంకా వస్తుంది. ఎందుకంటే మనకు రూట్ స్టాక్ మేము అలవాటు పరుచుకొని టూ థౌజండ్ త్రీ నుంచి అలవాటు అయింది, అంటే ట్వంటీ ఇయర్స్ అయిపోయింది. అందులో ఎయిటీన్ ఇయర్స్ వరకు సక్సెస్ఫుల్గా చేసుకున్నారు. జనరల్గా ఫ్రూట్ రెడీ అనేది వన్ ట్వంటీ డేస్కి మాకు అనుభవపూర్వకంగా మాకు తెలుసు, అది వన్ ట్వంటీ డేస్కి స్వీట్ వచ్చేస్తుంది. వన్ ట్వంటీ డేస్ తర్వాత వన్ ట్వంటీ డేస్ నుంచి వన్ ఫిఫ్టీ డేస్ వరకు harvesting చేసుకోవచ్చు. పక్షుల బెడద ఎక్కువ ఉంటాయి ఇందులో, పక్షులు గబ్బిలాలు కొద్దిగా డ్యామేజ్ చేస్తుంటాయి. దానికి మేము ఇప్పుడు బర్డ్ నెట్ వేసుకుంటున్నాము, అది కూడా సమస్య లేదు. ఇప్పుడు ఏమైనా ఉంటే వర్షాలు పడ్డప్పుడు కొద్దిగా ఈ మధ్య ఈ లాంగ్ వెరైటీస్లో క్రాకింగ్స్ వస్తున్నాయి వర్షాలకు. బెర్రీ క్రాక్స్ వస్తే ఆ బంచ్ మొత్తం కుళ్ళిపోవడం జరుగుతుంది, ఆ గెల మొత్తం కుళ్ళిపోతుంది. అది పెద్ద సమస్య అయింది మాకు. మొక్కకు మనము పది నుండి పదిహేను కిలోలు లోడ్ తీసుకుంటాం మేము, వస్తుంది పదిహేను కేజీల దాకా వస్తుంది. ఈ ద్రాక్ష అనేది ఒకేసారి కోసే పంట ఇది. ఇది మా మనకు ఏరి కోసే పద్ధతి ఉండదు ఇందులో, మనం ఒక్కసారి స్వీప్గా కోసుకోవచ్చు. వెరైటీస్ ఇందులో వచ్చేసి బ్రిక్స్లో లెక్కేస్తుంది. ఇది మనకు సిక్స్టీన్ నుంచి ట్వంటీ వరకు బ్రిక్స్ వస్తుంది ఇది.
షుగర్స్ బాగానే ఉంటాయి, ఇందులో ఏం సమస్య లేదు. షుగరు, పల్పు కంటెంట్ అన్నీ బాగుంటాయి. తోలు కొన్ని వెరైటీస్ తోలు మందంగా ఉంటుంది, కొన్ని ఏమో పల్పు గట్టిదనం ఉంటుంది. ఈ జనరల్గా fruits లో ఉన్న షుగర్ అనేది తొందరగా డిగ్రేడ్ అవుతుంది బాడీలో కూడా, కాబట్టి మనకు తినొచ్చు. లే చెట్లో న్యాచురల్ స్వీట్నెస్ రావడం అనేది న్యాచురల్. అందులో కొన్ని ఫర్టిలైజర్స్ ఉంటాయి, మనం పొటాష్ లాంటిది కొద్దిగా వేసుకుంటే పొటాష్ అనేది జనరల్గా వాడతాం మేము ఎట్టి పరిస్థితిలో. దాని ద్వారానే మీకు షుగర్స్ అనేది వచ్చేది. న్యాచురల్గా కూడా షుగర్స్ వస్తుంది. ఇందులో డిజీజ్ అంటే చాలా రిస్క్ టైం వచ్చేసి క్రాప్ టైంలోనే. క్రాప్ సీజన్ ప్రూనింగ్ స్టార్ట్ చేసినాక మాకు ఫస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ అలా డౌనీ మిల్డీ ఉంటుంది. తర్వాత చలి పెరిగిన కొద్దీ పౌడర్ మిల్డీ ప్రాబ్లం వస్తుంది. తర్వాత పెస్ట్లో, ఇన్సెక్ట్ పెస్ట్లో చూసుకుంటే మాకు త్రిప్స్ డ్యామేజ్ ఉంటుంది. త్రిప్స్ మళ్ళీ మిల్లీబగ్, ఈ రెండు మేజర్ డ్యామేజ్ చేస్తాయి మాకు. అధిక దిగుబడులు అంటూ అట్లా ప్రత్యేకించి ఏం లేవు, ప్రత్యేకించి లేవు. కానీ మనము చేసే విధానం సమ్మర్ మేనేజ్మెంట్ ప్రకారంగానే వస్తాయి. ఆ సమ్మర్ అనేది చాలా ముఖ్యం. అప్పుడు మన కేన్ మేనేజ్మెంట్ చాలా ముఖ్యం. మేము అప్పుడు చెట్టుకు ఎంత క్రాప్ రావాలనేది మనం అక్కడ డిసైడ్ చేయొచ్చు. యాభై శాతం కేన్ మేనేజ్మెంట్ అంటే మొక్క మీద మామూలుగా వంద వంద కొమ్మలు వస్తాయి, కానీ అందులో మేము కేవలం ముప్పై ముప్పై ఐదు సెలెక్టెడ్ కొమ్మలే పెడతాం. ఆ కేన్లు తీసేస్తాం. ఆ మొక్క పైన చిగురు వస్తుంది. మేము బ్యాక్ క్రాప్ అయిపోయిన తర్వాత బ్యాక్ ప్రూనింగ్ చేస్తాము ఈ రోజుల తర్వాత, కాబట్టి ఆ ఆ చెట్టుకు వచ్చేసి మళ్ళీ సమ్మర్లో చిగుర్లు అన్నీ కలిపి ఒక అరవై నుంచి డెబ్బై నుంచి వంద దాకా వస్తాయి. కానీ మేము క్వాలిటీ కేన్ మెయింటైన్ చేయాలి కాబట్టి మేము ముప్పై ముప్పై ఐదు కేన్లు మాత్రమే పెడతాం. ఆ ముప్పై ఐదు కేన్లకు అక్కడ నుంచి మనం కంట్రోల్ చేస్తున్నాం కాబట్టి ఫుడ్ స్టోరేజ్ అంతా పెరిగి కేన్లో ఆ రిజల్ట్ మాకు క్రాప్ మీద వస్తుంది. ఈ క్వాలిటీ కనబడాలంటే అక్కడ నుంచి మేనేజ్మెంట్ మొదలైపోతుంది. అంటే ఈ క్వాలిటీ చేసేటప్పుడు మనము ఎక్కువ ఎక్కువ శాతం మేము హాఫ్ కేజీ నుంచి six hundred seven hundred grams వరకు ప్రిఫర్ చేస్తాం. మామూలుగా బంచ్ తీసుకుంటే మనం వన్ అండ్ హాఫ్ కేజీ కూడా తీసుకోవచ్చు ఇందులో, కానీ అది క్వాలిటీ నిలబడదు. క్రాప్ లోడుని బట్టి మేము బంచ్ సైజుని డిసైడ్ చేస్తాం. వర్షాలు పడితే డ్యామేజ్ ఎక్కువ వస్తుంది ఇందులో. లేదు మా సైజ్ తగ్గడం అంటే కేవలం క్వాలిటీకి వస్తుంది, డ్యామేజ్ ఏమి ఉండదు. మంచి క్వాలిటీ నిల్వ ఉండాలి, పల్ పల్ పల్ప్ ఎక్కువ రావాలి, కస్టమర్ కస్టమర్ కూడా తొందరగా అట్రాక్ట్ అవుతుంది, నచ్చుతుంది, వాళ్ళ క్రిస్పీనెస్ ఎక్కువ పెరుగుతుంది. అంటే జనరల్గా ఒక్క గుత్తిలో ఒక ఇందులో కాయల్లో లెక్క వేసుకుంటే మనకు మూడు వందల నుంచి నాలుగు వందల కాయలు వస్తాయి. కానీ మేము దాన్ని థిన్నింగ్ చేసి కేవలం వంద నుంచి వంద యాభై కాయలు మాత్రమే పెడతాం. అప్పుడు మాకు బెర్రీ సైజు ఒక వెయిట్ వచ్చేసి five grams to eight grams target చేసుకొని పెంచుతుంటాం మేము. అలా మాకు వంద కాయలు ఉన్నాయంటే ఎనిమిది వందల గ్రాములు వచ్చేసినట్టు. అట్లా మాకు ఐదు నుంచి ఎనిమిది గ్రాముల మధ్యలో ఉంటుంది కాబట్టి మేము ఎక్కువ మంచి క్వాలిటీ రావాలంటే అది five hundred to seven hundred grams మాత్రమే ఉండాలి బంచ్. హాఫ్ కేజీ మనము ముప్పై గెలలు ముప్పై కేన్లు మేము సమ్మర్లో ప్లాన్ చేసినాం కాబట్టి ముప్పై కే ముప్పై కేన్ల పైన ముప్పై గెలలు తీసుకున్న హాఫ్ కేజీ తీసుకున్నా మీకు ఫిఫ్టీన్ కేజీస్ వచ్చేస్తుంది మొక్కకు. ఆ లెక్కతోటి మేము క్యాల్కులేటెడ్గా పెంచుతాం.